అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం గవరపాలెంలో ప్రఖ్యాత శ్రీ శ్రీ జగన్నాథ స్వామి దేవస్థాన నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఆలయ ఈవో రాజ సులోచన ఆధ్వర్యంలో ఆలయ మాజీ చైర్మన్ దాడి ఈశ్వరరావు అధ్యక్షతన అత్యంత ఘనంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ సాలువా కప్పి సత్కరించి ఆలయంలోనికి అత్యంత ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, ఆలయ ఈవో రాజ సులోచన సమక్షంలో జగన్నాథస్వామి దేవస్థాన నూతన చైర్మన్ గా దాడి బుజ్జి, డైరెక్టర్లుగా Dhanalakshmi, B Rajesh, Buddhalakshmi Apparao, B Koteswararao, A Mohan, B Venkata Chalapathirao, Kandregula Venkatapparao, Sargadam Krishna ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్లను ముఖ్య అతిథులు సాలువా కప్పి సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శాసన సభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ జగన్నాథస్వామి రథయాత్ర పురస్కరించుకుని ఆలయ ఉత్సవ కమిటీ నూతన కార్యవర్గాన్ని నియమించడం జరిగిందని, ఈ సందర్భంగా కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగిందన్నారు. అలాగే ఈ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్నాథస్వామి రథయాత్ర మహోత్సవం కార్యక్రమం ఘనంగా జరగబోతుందని తెలిపారు. అలాగే జగన్నాథస్వామి రథయాత్రకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని దేవాదాయ శాఖ అధికారులకు, కమిటీ సభ్యులకు సూచించారు. అలాగే ఈ రథయాత్ర ఉత్సవ కార్యక్రమం పూర్తి కాగానే అక్కడ శిథిలావస్థలో ఉన్న ఇంద్రజమున కళ్యాణ మండపాన్ని తొలగించి ఒక నిర్మాణ కమిటీ వేసి వారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో కొత్త కళ్యాణ మండపం నిర్మించి కిందన ఆలయం పైన కళ్యాణ మండపం ఉండేలా నిర్మాణం చేపడతామని తెలిపారు. అలాగే ఈరోజు జగన్నాథ స్వామి ఆలయ నూతన చైర్మన్ దాడి బుజ్జి మాట్లాడుతూ, అలాగే ఈరోజు జగన్నాథ స్వామి ఆలయ నూతన చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన దాడి బుజ్జి మాట్లాడుతూ, ముందుగా కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, దాడి రత్నాకర్ గారి సహకారంతో ఈరోజు ఈ బాధ్యతలు చేపట్టానని వీరందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని, ఈసారి జగన్నాథ స్వామి రథయాత్ర మరియు నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ రథయాత్ర మహోత్సవానికి ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు సహకరించాలని కోరారు. అలాగే ఆలయ కళ్యాణ మండపాన్ని నిర్మిస్తానన్న ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
రేపు జగన్నాథ స్వామి రథయాత్ర సందర్భంగా ఈరోజు అనకాపల్లిలో చాలా విశిష్టంగా రథయాత్ర కార్యక్రమం చాలా ప్రతిష్టగా చేయడం జరుగుతుంది ప్రతి ఏడాది. ఈ ఏడాది అందులో భాగంగానే ఇక్కడ ఒక ఫెస్టివల్ కమిటీ వేయటం జరిగింది. ఆ ఫెస్టివల్ కమిటీ ఆధ్వర్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అనకాపల్లి జగన్నాథ స్వామి రథయాత్ర కార్యక్రమం చేసే కార్యక్రమంలో కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు సమావేశం పెట్టుకొని ప్రమాణ స్వీకారం చేసుకున్నారు. ఈ రథయాత్ర ఉత్సవం అయిపోయినాక అక్కడ కళ్యాణ మండపం ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో ఒక కొత్త కళ్యాణ మండపం నిర్మించే కార్యక్రమం కూడా చేయాలని, దానికి ప్రత్యేకించి నిర్మాణ కమిటీ ఒకటి వేసుకొని ఆ నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం చేయాలనే ఆలోచనతో ఉన్నాం. వాటికి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా, రేపు జరగబోయే రథయాత్ర కార్యక్రమాలను అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ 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 జగన్నాథ స్వామి ఉత్సవం ఈరోజు అనకాపల్లిలో ప్రమాణ స్వీకారం మేము చేసాం. రేపు రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్రలో అనకాపల్లి జనం అంతా కూడా ఈ రథయాత్రలో పాల్గొని ఈ జగన్నాథ స్వామి పండుగ దిగ్విజయంగా విజయవంతంగా తీసుకెళ్తారని, అందరు సహకారాలు తీసుకుంటానని, ఈ 9 రోజులు కూడా కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకరించి గుడి డెవలప్మెంట్ కూడా రామకృష్ణ గారు మాట ఇచ్చారు. కళ్యాణ మండపం కడతానని, 2 ఫ్లోర్లు కడతాన్నారు. కిందనే జగన్నాథ స్వామి టెంపుల్, పైన కళ్యాణ మండపంగా కొంత రామకృష్ణ గారు మాట ఇచ్చారు. ఈ మాట ప్రకారం మేమందరం కూడా ధర్మకర్తలం, చైర్మన్ కూడా కష్టపడి పనిచేసి ఆ భవనం నిర్మించడానికి సహకారాలు అందిస్తాను కోరుకుంటున్నాం. ఈ శ్రీ శ్రీ అనకాపల్లి ఎమ్మెల్యే కొంత రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలాగే మా పేలాగోని సత్యనారాయణ గారు, దారి రత్నాకర్ గారు, సీఎం రమేష్ గారు, వీళ్ళందరూ సహకారాలతో నేను ఈరోజు ఈ చైర్మన్ పదవి నాకు దక్కిందండి. దీని ద్వారా జగన్నాథ స్వామి రథయాత్ర గట్టిగా విజయవంతం చేద్దాం అనుకుంటున్నామండి. మీ అందరూ సహకారాలు కోరుకుంటున్నాం.